ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి స్కూల్కి, ఆఫీస్కి, మార్కెట్కి వెళ్లాలనుకునేవారు, ఇలా ఒకటేమిటి దాదాపు అన్ని వృత్తుల వారికి ట్రాఫిక్ విషవలయం నుంచి బయటపడాలంటే కత్తి మీద సాము లాంటిదే అని చెప్పొచ్చు. నిత్యం ట్రాఫిక్ సమస్యతో విసిగి వేసారే వారికి ఒక తీపి కబురు అందించింది అమెరికాకు చెందిన అలెఫ్ ఏరోనాటిక్స్ అండ్ ఏవియేషన్ సంస్థ. ఇటీవలే కాలిఫోర్నియా రోడ్లపై ఈ ఎగిరే కారును విజయవంతంగా ప్రయోగించారు. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ లాంటి ప్రధాన నగరాల్లో ట్రాఫిక్ రద్దీ మరీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆఫీస్ కి టైంకు చేరుకోవాలనుకునే వారికి, వీరితో పాటు ట్రాఫిక్ తో కుస్తీ చేసే వారికి ఈ ఎగిరే కారు వల్ల మరింత ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతున్నారు. రోజు రోజుకి నగర రోడ్లపై చీమల్లా పుట్టుకొస్తున్న వెహికల్స్ కారణంగా నిత్యం రోడ్లపై ట్రాఫిక్ తో కుస్తీ చేయాల్సిన దుస్థితి ఏర్పడుతోంది. ఒక్కసారి ట్రాఫిక్ లో ఇరుక్కున్నామా ఇక అంతే సంగతులు. ఇక షుగర్, బీపీ, యాంగ్జైటీ డిజార్డర్ లాంటి సమస్యలతో బాధపడే వారి పరిస్థితి అగమ్య గోచరమే అని చెప్పొచ్చు. అందుకే ట్రాఫిక్ ముప్పు నుంచి బయటపడేందుకు గాల్లో ఎగిరే కారును రూపొందించారు. అయితే ఈ కారు ధర $3 లక్షలు కాగా $150తో బుక్ చేసుకోవచ్చని తెలిపింది ఆ సంస్థ. 200 మైళ్ళ ఎగిరే రేంజ్, 400 మైళ్ళ డ్రైవింగ్ రేంజ్ తో నలుగురు వ్యక్తులు కలిసి ఇందులో ప్రయాణించవచ్చని తెలిపింది. ఇప్పటి వరకు దాదాపుగా 3000 కార్లు ప్రీబుక్ అయ్యాయని కూడా తెలిపింది ఆ సంస్థ. అయితే 2035 వరకు ఈ కారును పూర్తి స్థాయిలో ప్రారంభించాలని కంపెనీ భావిస్తోంది.